V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఏం చెప్పాలి, మాటలు కూడా రావటం లేదు. కొన్ని ఘటనలు చూస్తే వీళ్ళు మనుషులేనా అని ఒక ప్రశ్నే సూటిగా ప్రశ్నించాలి అనిపిస్తోంది. అప్పుడే పుట్టినటువంటి పసికందును కాళ్ళు చేతులు వేరు చేసి మెడ భాగం ఇప్పటికీ కూడా ఎక్కడుందో, తల ఎక్కడుందో కూడా తెలియలేనటువంటి పరిస్థితి. చూస్తుంటేనే కన్నీళ్లు కారుతున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరి మనసుని తీవ్రంగా కలిచివేసిన ఈ అమానవీయ ఘటన విశాఖలోని కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలోని సంజీవయ్య కాలనీలో జరిగింది. ఒక్కసారి చూస్తున్నారుగా, ఈ ఘటన గురించి తెలిసిన వెంటనే మొత్తం స్థానికులంతా చుట్టూ నివాస గృహాల మధ్య ఇలాంటి దారుణాతి దారుణమైన ఘటనలు జరగటమా అని అనిపిస్తోంది. పైనుంచి కొట్టుకొస్తున్నటువంటి ఒక కాలువ వాటర్లో అప్పుడే పుట్టినటువంటి పసిబిడ్డను అలా అత్యంత క్రూరంగా దారుణాతి దారుణంగా నరికి చంపేయడం అనేది ఎంతవరకు అసలు ఎంతవరకు కరెక్ట్ కూడా అర్థం కావటం లేదు. ప్రస్తుతానికైతే స్థానికులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ప్రతి తల్లి హృదయం కూడా చలించిపోతోంది. ఇంత మనుషుల రూపంలో మానవ మృగాలు ఉన్నారా అని అనిపిస్తా ఉంది ఘటన చూస్తుంటే. ఎన్ని గంటలకు చూసారండి?
మేడం మాకు మార్నింగ్ ఎయిట్ ఆ టైం తెలిసిందండి. ఈ లోపే జరిగిపోయింది. అంటే ఏరియాలో వాళ్ళు చూసారు, పైనుంచి కొండ మీద వస్తున్న వాళ్ళు చూసారు. చూసి ఫస్ట్ ఏమో బొమ్మది అనుకున్నారంట, పాట్స్ అది అలా ఉంటే మరీ వైట్గా ఉంటే. తర్వాత కొంచెం అబ్జర్వ్ చేసినప్పటికీ వేస్టేజ్ అది కూడా చాలా ఫ్రెష్గా ఉంది madam. Morning early morning three to four ఈ లోపే జరిగి ఉండాలి ఇది. మనమైతే ఇక్కడ ఏరియాలో వాళ్ళకి ఎవరికైనా ఇష్టం లేకపోతే ఈ బేబీని ఎవరికి అడాప్ట్ చేసేయడమో, లేకపోతే చర్చి దగ్గర, ఎస్ మేడం, చర్చి దగ్గర ఇక్కడ ఒక ఐదు చర్చిలు ఉన్నాయి, ఎక్కడ పెట్టేసినా ఎవరో ఒకరు చూసుకుంటారు, తీసుకుంటారు.
పిల్లలు లేని వాళ్ళు ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు.
అంతేగాని ఇలాగా పార్ట్స్ పార్ట్స్గా చేయడం అంటే ఇది ఏమైనా పగలా, లేకపోతే అవతల అమ్మాయికి మ్యారేజ్ అవ్వకపోతే ఇంకేదో చేయొచ్చు మేడం. అంతేగాని ఇలా కనీసి ఇన్ని నెలల బేబీని ఇలా చేయడం చాలా దారుణంగా ఉంది. దీని మేము మళ్ళీ హెడ్ ఒకటి దొరకలేదు, ఇంకా ఇబ్బందిగా ఉంది. అది మేలా ఫీమేలా అని జెండర్ కూడా తెలియట్లేదు.
అది మరీ దారుణం.
చాలా దారుణం మేడం. ఈ ఏరియాలో ఇదే ఫస్ట్ టైం మేడం, ఇలాంటివి ఎప్పుడూ జరగలేదు. ఇక పైన జరగకూడదని కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే చిన్న బేబీ చూస్తేనే భయంకరంగా ఉంది. అది వాటర్ కూడా అలా ఫ్లో అయ్యే వాటర్ కూడా లేదు మేడం. వర్షం పడితేనే వాటర్ చాలా ఫ్లో అవుతుంది. అలాంటిది అది తెచ్చి అక్కడే జల్లేశారు అనమాట. అలాగా మాకైతే కనిపించేది అలాగే కనిపిస్తుంది, అక్కడక్కడ జల్లేసినట్టు. అది కరెక్ట్ కాదు.
కాలువలో ఒక చెత్తని మనం ఎలా వేసేస్తారో అలాగా ఒక ప్రాణాన్ని అన్ని ముక్కలు చేసి వేయటం అనేది ఒక మహిళగా అసలు ఎంత ఇబ్బందిగా ఉంది.
ఎస్ మేడం, అవును మేడం, చాలా ఇబ్బందిగా ఉంది. అలాగా వేస్ట్, అలాగా ఏదో చెత్త పడేసినట్టు, ఇష్టం వచ్చినట్టు జల్లీస్. అది ఏమైనా కుక్క ఏమైనా కూడా చిన్న ఓ బేబీ కన్న కన్న ప్రాణం కూడా కదా మేడం. అసలు ఇది కూడా లేకుండా వాళ్ళు ఎలా పడేశారో మరి ఏంటో అనేది ప్రభుత్వం కఠినంగా అవతల వాళ్ళ మీద చర్య తీసుకోవాలని కోరుచున్నాం మేడం. మా ఏరియా అంతా మేము సపోర్ట్ చేస్తాము దీని విషయం మీద, కానీ ఎవరనేది తెలియాలి.
ఒకవేళ పగ మీద చేసున్నా చనిపోయినటువంటి బేబీని అలా చేశారా, లేకపోతే బ్రతుకున్న బేబీని చేసి ఇంకొంచెం డెప్త్గా ఆలోచిస్తే ఇంకా గుండెలు పగిలిపోతున్నాయి అసలు.
చనిపోయిన బేబీ అయితే మేడం ఇది ఇల్లీగల్ కాకపోతే, చనిపోయిన బేబీ అయితే ఈ లీగల్గా అయితే తీసుకొచ్చి అందరి ముందే దహనపరుస్తారు, అందరికీ తెలుస్తుంది. ఇక్కడ ఏరియాలో చిన్న కష్టం వచ్చినా కూడా ప్రతి ఒక్కరు వెళ్తారు మేడం, అందరు కలిసి కలిసిమెలిసి ఉంటారు. ఇది ఇల్లీగల్ కాబట్టే అలాగా పీసెస్గా చేసి ఇష్టం వచ్చినట్టు పడేశారు. అది ఏరియాలో వాళ్ళని మనం కన్ఫామ్గా చెప్పలేము, ఎందుకంటే అలా అలాంటి వాళ్ళు ఇక్కడ మేము చా చిన్నప్పటి నుంచి ఉన్న వాళ్ళమే, ఎప్పుడు ఇక్కడ జరగలేదు. మరి బయట వాళ్ళు వచ్చి ఇక్కడ అబ్జర్వ్ చేసి ఏరియాలో పడేస్తే సరిపోద్ది, మా మీదకి రాదనుకున్నారో మరి ఏమో మేడం.
అంటే ఇరుకిరుకుగా ఉన్నాయి ఇల్లులు కూడా, కాలువ కూడా అటు ఇటు ఇల్లులు ఉన్నాయి. బయట వ్యక్తులు వచ్చి ఇక్కడే ఈ ప్రాంతాన్నే ఎంచుకోవటానికి, ఇక్కడే పడేయడానికి అట్లా కూడా మనం అనుమానాలు వస్తున్నాయి కదా.
ఏమో మేడం, మరి ఇక్కడ ఈ కాలువ ఉందని తెలిసి ఉండొచ్చు. అంటే బయట నుంచి వచ్చేస్తే ఇక్కడ ఏరియా వాళ్ళు ఎవరైనా చేశారనుకుంటే ఇలా అవుతుందని తెలుసు కాబట్టి ఎవరు చెయ్యరు, మ్యాక్సిమం అలా చేయరు. బయట వాళ్ళు ఎవరు హైలైట్ చేసుకోవడానికి మా మీద రాకూడదు, అక్కడ ఏదో అవుతుంది కదా అని చేసి ఉండొచ్చు. అలా మా ఉద్దేశం అయితే అలా ఉంది ఏరియా తరపు నుంచి. Thank you madam.
So ఏదేమైనా చాలా దారుణాతి దారుణమైన ఘటన. పిల్లలు లేక, పిల్లలు పుట్టక ఎంతో మంది ఎన్నో పూజలు చేస్తున్నారు, హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు. అమ్మ అనే పిలుపు పొందాలి అన్నది ఒక వరం. అలాంటిది ఈ ఇల్లీగల్గా ఇల్లీగల్ యాక్టివిటీస్తో బిడ్డల్ని కనటం, వాళ్ళని వదిలించుకోవడం కోసం బాత్రూమ్లు, హాస్పిటల్స్కి వెళ్ళి బాత్రూంలో కనేసి వచ్చేస్తున్నారు. నిర్మానుష్య ప్రాంతాల్లో వదిలేస్తున్నారు. కుక్కల పాలు, పందుల పాలు చేస్తున్నారు పసి పిల్లల్ని. చాలా చోట్ల చీమలు పట్టి, చీమలు కుట్టి కూడా ఎంతో మంది పిల్లలు చనిపోయినటువంటి దృశ్యాలు చూసాం. ఇప్పుడు విశాఖలో కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో సంజీవయ్య కాలనీలో జరిగిన ఈ ఘటన మాత్రం ఇంకా దారుణ అతి దారుణం. ఎందుకంటే ఒక బేబీని, అది జెండర్ కూడా చెప్పడానికి లేదు, ఎందుకంటే శరీర అవయవాలన్నీ కూడా పార్ట్స్ పార్ట్స్గా నరికేసి కాలువలో అత్యంత క్రూరంగా, ఎంత కఠినాత్ములైనా కూడా, ఎంత కరుడు కట్టిన వాళ్ళకైనా చేతులు ఎలా వచ్చాయో కూడా అర్థం కావటం లేదు. చిట్టి పాదం, ఆ పాదాలు ఎలా వేరు చేయాలనిపించిందో కూడా తెలియట్లేదు. ఒక మహిళగా అయితే ఈ వార్త చెప్పడానికి కూడా కన్నీళ్ళు వస్తున్నాయి. నిజానికి ఇంత పిల్లల్ని చూస్తేనే చాలా మందికి ముద్దు వస్తుంది. ఒకవేళ ఏదైనా అక్రమంగా కనుంటే గనుక ఎక్కడైనా వదిలేయాలి, లేకపోతే అలాంటి ఆలోచనతో కొంతమంది కఠినాత్మలు ఉన్నారు. కానీ ఇది మరీ దారుణంగా ఉంది. ఆ చిట్టి పాదాల్ని వేరు చేశారు, చేతులు వేరు చేశారు, బాడీ పార్ట్ను పడేశారు. ఇప్పటికీ కూడా తల భాగం ఎక్కడుందో కూడా కనుక్కోలేనటువంటి పరిస్థితి ఉంది. ఒక రకంగా చెప్పాలంటే యూనిఫామ్లో ఉన్నారు పోలీసులకి కళ్ళంట నీళ్ళు వచ్చిన వాళ్ళు కన్నీళ్లు పెట్టుకోలేరు. కానీ ప్రతి ఒక్కరిని, మీడియాని, పోలీసు వ్యవస్థని, వైద్యుల్ని సైతం కంట తడి పెట్టిస్తున్నటువంటి అత్యంత అమానవీయ ఘటన ఇదని చెప్పొచ్చు. ఎంత దారుణంగా జరిగింది నిజంగా. వీళ్ళు ఎవరైతే ఖచ్చితంగా పట్టుకుని ఇప్పుడు డాక్టర్ని కూడా రప్పిస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ బ్రతుకున్న బేబీనే కక్షపూరితంగా ఇలా కుటుంబ కక్షల వల్ల బ్రతుకున్న బేబీనే ఇలా శరీర భాగాలు వేరు చేసి చంపేసి ఇక్కడ పడేశారా, చనిపోయిన బేబీని ఇలా చేశారా, ఇవన్నీ కూడా డాక్టర్ ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఆ రకంగా కూడా కఠినంగా చర్యలు ఉంటాయని కూడా కంచరపాలెం సిఐ చెప్తా ఉన్నారు. విశాఖలో అమానవీయ ఘటన. అమ్మ పొత్తిళ్లలో ఉండాల్సినటువంటి పసికందు కాలువలో అత్యంత దారుణాతి స్థితిలో ముక్కలు ముక్కలుగా నరికి ఇక్కడ తల కూడా లేకుండా మొండెం, కాళ్ళు చేతులు వేరు చేసి పడేసినటువంటి దృశ్యాలు ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తున్నాయి. ఘటనకు సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. కంచరపాలెం సిఐ రవికుమార్ గారు ఉన్నారు. సార్, ఇంత దారుణాతి దారుణమైన ఘటన చూడటానికే చాలా మనసు కలిచిపోతుంది. ఏంటి సార్ అసలు ఏం జరిగింది, ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
ఎస్, ఇదొక అత్యంత అమానవీయ సంఘటన అండి. కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో సంజయ్ కాలనీ ఆ, ఈ కాలువ దగ్గట్లో కాలువలో ఒక శిశువుని కాళ్ళు చేతులు వేరే వేరే చేసి, బాడీ వేరే వేరే కట్ చేసి, మొండెం మాత్రం కనబడకుండా ఇక్కడ కాలువలో పడేసి ఉండడం మా మహిళా పోలీస్కి ముందుగా సమాచారం రావడం, సుమారు ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో నాకు ఫోన్ చేసి సార్ ఇలా జరిగిన సంఘటన చెప్పడం, తక్షణమే నేను మా సిపి గారికి, డిసిపి గారికి, మేడంకి, ఏసీపీ గారికి సమాచారం అందించి వారి సూచనల మేరకు, ఇన్స్ట్రక్షన్స్ మేరకు వచ్చి చూడగా ఇక్కడ ఈ కాలువ వాగు ఉందండి. పైనుంచి ఇది కొంచెం లోయలా ఉంటుంది. ఇక్కడ ఈ కాలనీ దారిలో మెట్ల మధ్యలో మెట్లకు అటువైపు ఇటువైపు కాళ్ళు వేరేగా రెండు కాళ్ళు కట్ చేసి ఉండబడి, రెండు చేతులు కట్ చేసి ఉండబడి, ఈ బాడీ పార్ట్ కూడా కట్ చేసి ఉండబడి ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తుంటే పది నుంచి పదిహేను గంటల లోపే ఈ యొక్క ఇన్ఫెంట్ బేబీ పుట్టినట్టుగా అనిపిస్తుంది. ఈ సమాచారాన్ని మా పై అధికారులకు తెలియపరచడం జరిగింది. క్లోజ్ టీం వారు వస్తున్నారు. డాక్టర్ గారిని కూడా కబురు పెట్టాం, డాక్టర్ గారు కూడా వస్తున్నారు. ఎవరు చేశారు, ఎందుకు చేశారు అన్నది దర్యాప్తులో భాగంగా తెలుస్తుంది. ఈ బేబీని ఐడెంటిఫై చేయాల్సిందిగా ముందు ప్రథమ కర్తవ్యం కాబట్టి బేబీ యొక్క తల కోసం మేము స- వెతుకుతున్నాం. ఈ శానిటేషన్ వర్కర్స్ సహాయం కూడా తీసుకుంటున్నాం. ఖచ్చితంగా ఆ బేబీ యొక్క తలని ముందుగా గుర్తించి తదుపరి ఈ ఏవైతే హెల్త్ ఆశా వర్కర్స్ ఉన్నారో వారందరికీ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. వారి ద్వారా ఈ ప్రాంతంలో కానీ లేదా కంచరపాలెం పరిధిలో కానీ ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్, నిండు గర్భిణులు ఎవరైనా ఉంటే వారి యొక్క సమాచారం తెలుసుకుని ప్రస్తుత వారి పరిస్థితి ఏంటి అన్నది కూడా ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నాం. వెంటనే మేము అతి కొద్ది రోజుల్లోనే, కొద్ది గంటల్లోనే వాటిని ఛేదిస్తామని చెప్పి అనుకుంటున్నాం. Thank you.
sir, మీరు చెప్తున్నారు ఈ కాలువ అనేది ఫ్లోటింగ్ పైనుంచి వస్తుంది, కాళ్ళు చేతులు వేరు చేయబడ్డాయి, వెనుక భాగం కూడా ఉంది, తల ఎక్కడ ఉంది అనేది ఇప్పటికీ తెలియలేని పరిస్థితి.
అంటే ఇక్కడ ఆ, ఈ స్పాట్ చూస్తే ఇక్కడ స- గ్రామ లోకల్ పీపుల్ చెప్పిన దాన్ని ఏంటంటే ఉదయం ఆరు గంటల నుంచి ఆ ప్రాంతంలో ఈ ట్యాప్ వాటర్ రిలీజ్ చేస్తారని, ఈ ట్యాప్ వాటర్ టైంలో వాటర్ ఫ్లో ఎక్కువగా ఉంటుంది ఉండొచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇక్కడ నుంచి పైకి సెర్చ్ చేస్తున్నాం. అలాగే కింది భాగం ఏదైతే మనకి మెయిన్ కెనాల్కి, డ్రైన్ కెనాల్కి కనెక్ట్ అయింది కాబట్టి ఆ మెయిన్ కెనాల్ వరకు కూడా ఈ శానిటేషన్ వర్కర్స్ని వాళ్ళని రంగంలోకి దింపడం జరిగింది. అను అణువు గాలిస్తున్నాం. ఖచ్చితంగా ఆ బాడీ యొక్క తలని గుర్తిస్తాం, గుర్తించి ట్రేస్ చేస్తామని అనుకుంటున్నాను.
సార్, ఈ తరహా కేసులకి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్తో పాటు శిక్ష ఎట్లా ఉంటుంది సార్? ఎంత దారుణాతి దారుణం అంటే.
శిక్ష అంటే ఇప్పుడు ఈ కేసులో ఆ, డాక్టర్ గారు వచ్చి చెప్పిన తర్వాత దీని మీద తదుపరి దర్యాప్తు ఉంటుంది. డెఫినెట్గా ఈ కేసులో ఎవరైతే ఈ విధంగా పాల్పడ్డాడో వాడికి చట్టపరమైన అన్ని ఏ, కేసులు కూడా పెడతాం, అన్ని సెక్షన్స్ వేస్తాం, కఠినమైన శిక్ష పడుతుందని పూర్తి ఆశాభావంతో ఉన్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా.